సత్యవేడు టీడీపీకి చెందిన ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేసిన చర్య సభ్య సమాజం విస్తుపోయేలా ఉందని YSRCP అధికార ప్రతినిధి శివశంకర్ రెడ్డి అన్నారు. ఈ విషయమై ఆయన మీడియాతో మాట్లాడుతూ అత్యాచారం చేసి హత్య చేస్తానని బెదిరించాడని, సాక్షాత్తు ఒక టీడీపీ మహిళా నేత ఏపీలో ప్రెస్ మీట్ పెడితే ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందో లేదో అని భయంతో అనుమానంతో పక్క రాష్ట్రానికి వెళ్లి నాకు అన్యాయం జరిగిందని మీడియా ముందుకు వచ్చి లెటర్ రిలీజ్ చేసి వీడియోలు కూడా రిలీజ్ చేసిందన్నారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి? రాష్ట్రంలో మహిళలకు రక్షణ ఎలా ఉంది? ఈ రాష్ట్రంలో తప్పు చేస్తే అధికార పార్టీకి చెందిన వారు అయితే ఎవరికి కూడా శిక్షలు పడవు, వారి మీద చర్యలు ఉండవు అని ఆ మహిళ ఆ పక్క రాష్ట్రం వెళ్లి కేసు పెట్టింది అంటేనే అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నారు. అలాంటి వ్యక్తిని సస్పెండ్ చేస్తున్నామంటే సరిపోతుందా? అత్యాచారం చేస్తే కేసులు పెట్టరా, విచారణ చేయరా అని ప్రశ్నించారు.
అధికార పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం శాసనసభ్యుడు సత్యవేడు నియోజకవర్గం ఆదిమూలం కోనేటి ఆదిమూలం యొక్క ప్రవర్తన, మహిళపై చూసినటువంటి ప్రవర్తన సభ్య సమాజము విస్తుపోయేలా ఉంది. ఆ మహిళ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళా నేత. ఈ ఎమ్మెల్యే చేసినటువంటి ఈ ప్రవర్తనకి వీటికి అత్యాచారం చేశాడు, తర్వాత హత్య చేయడానికి ప్రయత్నం చేశాడు అని ఒక మహిళ సాక్షాత్తు తెలుగుదేశానికి సంబంధించినటువంటి నియోజకవర్గ మహిళా నాయకురాలు ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే ఇక్కడ ప్రభుత్వం న్యాయం చేస్తుందో లేదో అనేటువంటి భయంతో, అనుమానంతో పక్క రాష్ట్రానికి వెళ్ళి హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మహిళ నాకు ఇలా అన్యాయం జరిగిందని మీడియా ముందుకొచ్చి లెటర్ రిలీజ్ చేసేసి దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడాను ఈరోజు బయటపడితే సభ్య సమాజం అంతా కూడాను విస్తుపోతుంది. ఒక మహిళ పట్ల ఒక శాసనసభ్యుడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి అలా చేయడమే కాకుండా ఆ మహిళను పలుమార్లు బెదిరిస్తూ తనకు సుఖాన్ని అందించాలని, లేకపోతే నీ అంతు చూస్తా అనేసి బెదిరించి ఆవిడ చెప్పినటువంటి ప్రకారము క్లియర్గా రెండు పేజీల లెటర్లు, వీడియో సంబంధించిన రెండు పేజీల లెటర్ సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రాస్తూ అందులో పూర్తి సాక్ష్యాధారాలు కూడా ఆరో తేదీ జూలై ఆరో తేదీన తిరుపతి భీమాస్ ప్యారడైజ్ లో రూమ్ నెంబర్ నూట తొమ్మిది సాయంత్రం నాలుగు గంటలకు ఒకసారట.
తర్వాత జులై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున అదే భీమాస్ ప్యారడైజ్లో రూమ్ నెంబరు నూట ఐదులో మధ్యాహ్నం మూడు గంటల కంట. అది కాక ఇదంతా చేసేసి బెదిరిస్తా ఉంటే వాళ్ళ భార్య భర్త చనిపోవాలా, ఏం చేయాలనేటువంటి దిక్కుతోచిన స్థితిలో ఈరోజు హైదరాబాద్కి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టారంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఈ రాష్ట్రంలో శాంతి భద్రత ఎలా ఉన్నాయి, ఈ రాష్ట్రంలో మహిళలకు రక్షణ ఎలా ఉంది, ఈ రాష్ట్రంలో తప్పు చేస్తే అధికార పార్టీ వాళ్ళైతే తెలుగుదేశం పార్టీ సంబంధించిన శాసనసభ్యులైనా మంత్రులైనా ఎవరికి కూడాను శిక్షలు పడవు, వారి మీద కేసులు నమోదు కావు, వారి మీద చర్యలు ఉండవు అనేటువంటి ఉద్దేశంతో ఆ మహిళ హైదరాబాదులో వెళ్ళి పక్క రాష్ట్రంలో పెట్టిందంటే అర్థం చేసుకోవచ్చు.